హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సంక్రాంతి పండుగకి చేసుకునే పోకుండల రెసిపీని చేసి చూపించబోతున్నాను. ముందుగా పోకుండలు చేయడానికి రేషన్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇవి కేజీకి ఇంకొక పావు కేజీ ఎక్స్ట్రా వేసానండి, కేజీ పావు అన్నమాట. వీటిని శుభ్రంగా కడిగేసుకుని నాలుగైదు సార్లు ఇరవై నాలుగు గంటల పాటు నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. అర కేజీ బెల్లానికి కేజీ పావు బియ్యం అయితే కరెక్ట్గా సరిపోతాయండి. కొద్దిగా పిండి మిగులుతుంది. ఎప్పుడు పిండి కొద్దిగా ఎక్కువే ఉండాలి కానీ తక్కువ అవ్వకూడదు. బియ్యాన్ని కడిగేసి ఒక రోజంతా నానబెట్టుకుంటాం కదా, ఈ నానబెట్టుకున్నప్పుడు మధ్య మధ్యలో నీళ్ళని మారుస్తూ ఉండాలి, లేకపోతే నీళ్ళు కొద్దిగా పులిసిన వాసన వస్తాయన్నమాట. అందు గురించి నీళ్ళని మార్చుకుంటూ ఉండాలి రెండు మూడు సార్లు. ఒక రోజు అయిన తర్వాత బియ్యాన్ని రెండు మూడు సార్లు కడిగేసి ఇలాగ స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత పావు గంట పాటు అలా ఉంచేసి ఈ బియ్యాన్ని మిల్లులో మరపట్టించుకోవాలి. మెత్తగా మరపట్టించుకోవాలండి. బియ్యం మరీ ఆరిపోకుండా కొద్దిగా తడి ఉండేటట్టు చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తడి ఉంటే సరిపోతుంది. ఇలాగా పిండి ఆడించుకున్న తర్వాత చేతితో ఈ విధంగా నొక్కేయాలి. పిండి ఆరకుండా చూసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక పెద్ద కొబ్బరి చిప్ప నుంచి తీసిన కొబ్బరి తురుముని దోరగా వేయించుకోవాలి. కొబ్బరి తురిమే కాకుండా ముక్కలైనా వేసుకోవచ్చండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని నేతిలో దోరగా వేయించుకుని వేసుకోవాలి. కొబ్బరిని ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా దించేస్తున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని అర కేజీ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని అరకప్పు వాటర్ని వేసుకుని మరిగించుకోవాలి. బెల్లం అంతా పూర్తిగా కరిగిన తర్వాత వేరే గిన్నెలోకి ఈ బెల్లం పాకాన్ని వడకట్టుకోవాలి. తర్వాత బెల్లాన్ని పాకం వచ్చేటట్టు మరిగించుకోవాలి. మధ్య మధ్యలో చన్నీటిలో వేసుకుని ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా పాకం రాలేదండి, ఇంకా కొంచెం జారుగానే ఉంది. ఇంకొంచెం మరిగించుకోవాలి పాకాన్ని. పోకుండలకి ఉండపాకం రావాలండి. అరిసెలకి పాకం పడతాం కదా, అదే విధంగా రావాలి. పాకం ఇంకొంచెం మరిగిందండి. మరిగిన తర్వాత చన్నీటిలో వేసి చూస్తున్నాను. ఈసారి పాకం వచ్చేసింది. మీరు కూడా చూడండి, ఈ విధంగా బాల్లా అవ్వాలన్నమాట. పాకం మరుగుతున్నంతసేపు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండగా అవ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే కొబ్బరిని వేసుకుని కలుపుకొని ఆడించి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫాస్ట్గానే కలుపుకోవాలి. పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా కలుపుతున్నప్పుడు ఉండలు కడుతున్నట్టు అనిపిస్తుంది కానీ ఉండలు కట్టదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇలాగా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి, ఉండ అయ్యేటట్టు కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యిని వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత మనకు కావాల్సినంత సైజులో పిండిని తీసుకుని ఇలాగా రౌండ్గా చుట్టుకోవాలి. ఈ సైజు అయితే సరిపోతుందండి. ఉండ చేశాక కొద్దిగా కిందకి జారుతుంది, అంటే పిండి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. సగం చలివిడినే నేను పోకుండలుగా చేస్తున్నానండి. మిగిలిన సగం చలివిడిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత చలివిడి రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తుంది కదా, అప్పుడు బాగా మరిగిన నీటిలో ఈ డబ్బాని పెట్టేస్తే చలివిడంతా మెత్తగా అయిపోతుంది. తర్వాత పోకుండల్లాగా చేసేసుకోవచ్చు. చేసి పెట్టుకున్న ఈ ఉండల్ని కాగుతున్న నూనెలో వేసుకుని మంచి కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. మంట ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో కనుక వేయిస్తే పైనంతా రంగు వచ్చేస్తుంది కానీ లోపల ఉడకదు. నూనెలో వేసిన వెంటనే గరిటె పెట్టేయకూడదు. సగం వరకు వేగిన తర్వాత ఈ విధంగా నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. paakundalu ఈ విధంగా పగలాలండి, పగిలితేనే చాలా బాగుంటాయి. ఇలా ఇష్టం లేకపోతే పాకాన్ని ఇంకొంచెం ముందు స్టేజ్లోనే దించేసుకోవాలి. అప్పుడు రౌండ్గా బాల్స్లో వస్తాయి. paakundalu ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి బాగా వేగిపోయాయి, తీసేస్తున్నాను. మా అమ్మమ్మ గారు ఇలాగే చేసేవారు, అందుకే నేను కూడా ఇలాగే చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.